Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జైలుకు వెళ్ళిన రామరాజునైతే ఎలాగైనా బయటకు తీసుకురావాలి అని ఇక నర్మద అయితే కళ్యాణ్ని తీసుకొచ్చి భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి ఇక అసలు నేరస్తుడి కళ్యాణ్ అని ఇక తన మామయ్యను బయటకు తీసుకొచ్చి కళ్యాణ్ అయితే ఇక జైలుకు పంపించబోతుంది ఈ రోజైతే నర్మద. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భద్రావతి ఈరోజు నగలు దొంగతనం చేశాడు. ఇక ఈ రామరాజాని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఈరోజు పోలీసులకు పట్టిస్తుంది కదా రామరాజును. అది తెలుసుకున్న వేదావతి ఇక ధీరజ్, ప్రేమ, సాగర్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ కూర్చొని ఉంటారు. అప్పుడే ఇక నర్మద అయితే దీని అంతటికీ కారణం ఆ కళ్యాణ్ గాడు. ప్రేమను తీసుకెళ్ళి ఇక నగలు డబ్బు అన్నీ కూడా ఇలా తీసుకొని చివరికి ప్రేమను ఇలా వదిలేసి వెళ్ళిపోయాడు. వాడు ఎక్కడున్నాడో కానీ వాడి గురించి తెలిస్తే వాని అంతు తేలుస్తాను అని ఇక చాలా కోపంగా నర్మద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే వీళ్ళందరూ ఈరోజు ఇలా రోడ్డు మీదకి ఎక్కడానికి ఇలా కారణం నేనే అని ఇక ప్రేమ అయితే తనలో తాను చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి ప్రేమను మరింత బాధ పెడుతూ ఉంటారు. నువ్వు ఆ కళ్యాణ్ గాడితో వెళ్ళిపోవడం వల్ల ఈరోజు మా కుటుంబం ఇలా రోడ్డు మీద పడింది. ఇక మీ కుటుంబం పరువు కాపాడాలని మేము చూసాము, కానీ మీ అత్తయ్య భద్రావతికి మాత్రం ఇక మా కుటుంబాన్ని ఇలా చేసింది చూశావు కదా, దీనంతటికీ కారణం నువ్వు ఆ కళ్యాణ్ గాడు. ఈరోజు మా నాన్న జైలుకు వెళ్ళి చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని ఇక చాలా ఏడుస్తూ ఉంటాడు ధీరజ్ అయితే ప్రేమతో చెప్పుకుంటూ. అప్పుడే ఇక ప్రేమ కూడా అవును దీనంతటికీ కారణం నేనే అని ఇక ప్రేమ అయితే ఈరోజు అసలు నేను లేకుండా ఉంటే బాగుండు అని ఇక నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని ఇక ఎవ్వరికీ చెప్పకుండా అలా బయలుదేరుతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికి ప్రేమ అని ఇక అరుస్తూ ఉంటారు. అయినా కూడా ప్రేమ ఎవ్వరికీ చెప్పకుండా ఒక చోటుకి వెళ్ళి అక్కడ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే ప్రేమను ఫాలో అవుతూ ప్రేమ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ప్రేమ, ఒంటరిగా వచ్చి ఇక్కడేం చేస్తున్నావు? ఇదంతా జరిగిపోయింది, దాని గురించి ఇంకా ఆలోచించకు. ఇప్పుడు ఎలాగైనా కళ్యాణ్ గారిని తీసుకొచ్చి నగలు దొంగతనం చేసి ఇలా అమ్మేశాడు వీడు అని ఇక అసలు దొంగను మనం పట్టుకోవాలి. అప్పుడే ఇక మన మామయ్యను బయటకు నిర్దోషిగా తీసుకురాగలుగుతాము అని ఇక ఒంటరిగా ఉన్న ప్రేమ దగ్గరికి వెళ్ళి నర్మద అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే లేదక్క, దీనంతటికీ కారణం నేను, అసలు నేనే లేకుండా ఉంటే బాగుండు, ఇటు మా వాళ్ళ పరువు ఇటు ఈ రామరాజు కుటుంబం చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఆ రోజు నేను చనిపోతూ ఉండగా నన్ను ఎందుకు కాపాడారు, ఎందుకు కాపాడి ధీరజ్తో నా పెళ్లి చేశారు అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ప్రేమ అయితే ఈరోజు నర్మదతో చెప్పుకుంటూ. అప్పుడే ఇక నర్మద అయితే అదేంటి ప్రేమ అలా మాట్లాడతావు, ఇక నువ్వు ప్రాణాలు తీసుకుంటూ ఉంటే ధీరజ్ ఎలా ఊరుకుంటాడు? ధీరజ్కు నువ్వంటే చాలా ఇష్టం, కానీ ఇక పైకి మాత్రమే అలా కోపంగా ఉన్నట్టు నటిస్తాడు అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే, లేదక్క ధీరజ్కు నేనంటే ఇష్టం లేదు, అందుకే ఎప్పుడు నన్ను ఇలా తిడుతూ ఉంటాడు, చూశావు కదా ఇంత బాధలో కూడా ఇంకా నన్ను బాధ పెడుతున్నాడు అని ఇక ప్రేమ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నర్మద ప్రేమను ఓదార్స్తూ, ముందుగా నీకు ఆ కళ్యాణ్ గురించి ఏమైనా తెలుసా? అతని ఆచూకీ అతని జాడ ఏమైనా తెలిస్తే నాకు చెప్పు ప్రేమ, అక్కడికి వెళ్ళి మనం ఎంక్వైరీ చేద్దాం, ఖచ్చితంగా వాడు దొరుకుతాడు. ఇక వాడు మనకు దొరికితే మన మామయ్యను మనం కాపాడుకున్నట్టే, ఇక పోలీసులకు వాణ్ణి పట్టించేద్దాం అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే ప్రేమతో. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక వాళ్ళ ఊరు వాళ్ళ గురించి కొంచెం తెలుసక్క, అక్కడికి వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేద్దాం, ఇక వాడి గురించి తెలిస్తే ఖచ్చితంగా ఇక మనం మామయ్యను కాపాడుకోవచ్చు కదా అని ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా కళ్యాణ్ని వెతుక్కుంటూ కళ్యాణ్ ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే బాగా తాగేసి ఇక ఈ నగలు డబ్బుతో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక అవన్నీ చూస్తున్న ప్రేమ అయితే చాలా కోపంగా, అదిగో అక్క వాడే ఇక మన నగలన్నీ అమ్మేసి ఇలా ఎంజాయ్ చేస్తున్నాడు చూడు అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక నర్మద అయితే చాలా కోపంగా ఇక వాని కాలర్ పట్టుకొని ఇక వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఇక అసలు నగలు దొంగతనం చేసింది, ఇక ఇలా మా అందరినీ మోసం చేసింది వీడే అని ఇక పోలీసులను ఫోన్ చేసి రప్పించి ఇక కళ్యాణ్ అయితే కాలర్ పట్టుకొని స్టేషన్కి తీసుకెళ్ళబోతుంది ఈ రోజైతే నర్మద. ఇక అప్పుడే తను కంప్లైంట్ ఇస్తుంది కదా భద్రావతి, ఆ కంప్లైంట్ పేపర్ తీసుకొని ఇక మళ్ళీ భద్రావతి ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది నర్మద, ఇక ఎవరు మోసగాళ్ళు ఎవరు దొంగతనం చేశారో తెలియకముందే ఇలా నిందలు వేసి స్టేషన్కి పంపించడం కాదు, అసలు దొంగ ఎవరో తెలుసుకోవాలి అని ఇక ఆ కంప్లైంట్ పేపర్ తీసుకొచ్చి ఇక భద్రావతి మొఖాన వేస్తుంది నర్మద అయితే. అప్పుడే ఇక భద్రావతి అయితే, ఏంటి ఆ పొగరుగా అలా మాట్లాడుతున్నావేంటి, నీకు మీ అత్తయ్య కంటే ఎక్కువగా పొగరు అని ఇక చాలా కోపంగా నర్మదనైతే తిడుతూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక నర్మద అయితే, ఏంటి మా అత్తయ్య ఏమి అన్నా పడుతుంది కదా అని మీరు మా అత్తయ్యని మామయ్యని ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నారు, అయినా కూడా నేను ఏమీ అనలేదు, కానీ ఇక నుండి నేను చెప్తున్నాను, ఇక నువ్వు మా అత్తయ్యని కానీ మా మావయ్యని కానీ ఒక్క మాట అంటే ఇక నేను ఊరుకోను అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నర్మద అయితే భద్రావతికి. అప్పుడే ఇక భద్రావతి అయితే, ఏంటే నాకే వార్నింగ్ ఇస్తున్నావా అని ఇక అంటూ ఉండగా, వార్నింగ్ ఇవ్వడం కాదు నీ చెంప పగలగొట్టాలి అని ఇక భద్రావతి చెంప పగలగొట్టి ఇక మా మామయ్య ఈరోజు జైలుకు వెళ్ళి ఎంతలా బాధపడుతున్నాడు నీ వల్ల, నీ వల్ల మా అత్తయ్య మామయ్య ప్రతిసారి బాధపడుతూనే ఉన్నారు. మా బావగారు పెళ్ళి ప్రతిసారి నువ్వే చెడగొడుతున్నావని నాకు బాగా తెలుసు. నా ఫ్రెండ్ పద్మ ద్వారా తెలుసుకున్నాను. అయినా కూడా టైం వస్తుంది కదా అని వెయిట్ చేశాను. కానీ ఈరోజు చెప్తున్నాను, మా ఫ్యామిలీలో ఇక నుండి ఏమి జరిగినా ఇక అది నీ వల్లనే. ఇక ఏమైనా ఆటంకం వస్తే ఇక నిన్ను ఏం చేస్తానో చూడు అని ఇక చాలా కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నర్మద అయితే భద్రావతికి. అప్పుడే ఇక సేనాపతి విశ్వక్ ఆ ఇంట్లో వాళ్ళందరూ నర్మదను చూసి షాక్ అవుతారు. ఇక స్టేషన్కి వెళ్ళి అసలు దొంగ కళ్యాణ్ని పోలీసులకు పట్టించి ఇక ప్రేమ నర్మద అయితే తన మామయ్యని సంతోషంగా జైల్లో నుండి బయటకు తీసుకురాబోతుంది ఈ రోజైతే నర్మద. ఇక నర్మద చేసిన పనికి అయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా నర్మదను చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ నర్మద లాంటి ఇక కోడలు ఇంట్లో అడుగు పెడితే ఇక ఆ ఇల్లు మొత్తం సంతోషంగా ఉంటుంది. ఇలాంటి కోడలు మనకు దొరికినందుకు మన అదృష్టం అండి అని ఇక వేదావతి రామరాజు అయితే ఇక నర్మదను చాలా మెచ్చుకుంటూ ఇక అభినందిస్తూ ఉంటారు. ఇక నర్మద చేసిన పనికైతే సాగర్ కూడా నర్మదని చాలా మెచ్చుకొని thanks Narmada, ఈరోజు ఇక మా నాన్నగారిని జైల్లో నుండి బయటకు విడిపించి మన కుటుంబం పరువు కాపాడావు అని ఇక చాలా మెచ్చుకుంటూ ఉంటారు అందరూ కూడా నర్మదనైతే. ఇక ఈ విధంగానైతే ఇక భద్రావతి కుటుంబానికి సరైన విధంగా బుద్ధి చెప్పి తన మామయ్య రామరాజును బయటకు విడిపించడమే కాకుండా తన కుటుంబానికి ఏమి జరిగినా ఇక భద్రావతిదే అని ఇక భద్రావతికైతే ఇక చెమటలు పట్టిస్తుంది ఈ రోజైతే నర్మద. చూద్దాం మరి ఇక ఏం చేయబోతుంది ఇక నర్మద భద్రావతిని అనేది. ఇక భద్రావతి అయితే ఇప్పుడు ఇక నర్మదనే టార్గెట్ చేస్తుంది. ఇక వీళ్ళిద్దరి మధ్య ఇక ఎలా జరగబోతుంది? ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఎక్కువ కాబోతున్నాయా, లేకుంటే నర్మద దగ్గరుండి ఈ రెండు కుటుంబాలని ఒకటి చేయబోతుందా? ప్రేమ ధీరజుల మధ్య ప్రేమ చిగురించేలా చేసి మరి ఇక తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటుంది నర్మద భద్రావతి నుండి? ఇక భద్రావతి మారుతుందా లేకుంటే ఇంకా కోపాన్ని పెంచుకుంటుందా అనేది చూడాలి మరి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.